వెంటనే పెండింగ్ లో ఉన్న బకాయిలు వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి టోల్గేట్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి టోల్గేట్ కార్మికుల సమస్యలను.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, పరిష్కరించాలి టోల్ ప్లాజా కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి టోల్ ప్లాజా కార్మికుల సమస్యలను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. తిరుమల తిరుమల లోకంతి
అధ్యక్ష కార్యదర్శి
కాసి కానీ
పరిష్కరించాలి టోల్గేట్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి టోల్గేట్ కార్మికుల సమస్యలను. ఇవ్వాలి టోల్గేట్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే. ఇవ్వాలి టోల్గేట్ కార్మికులకు పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే.
టోల్ ప్లాజా కార్మికులు దాదాపుగా ముప్పై నాలుగు రోజుల నుంచి ప్రత్యక్షంగా ఆందోళన చేస్తా ఉన్న యాజమాన్యం దాన్ని పరిష్కరించేదానికి చిత్తశుద్ధితో లేదు. ఏదో విధంగా బెదిరింపు ధోరణితోటి ఈ సమస్యల్ని పరిష్కారం చేయకుండా తాత్సార ధోరణి వ్యవహరిస్తా ఉంది. దీన్ని వెంటనే పరిష్కారం చేయాలనేది ఒకటి. రెండోది, ఇప్పుడు అనేక పోరాటాలు చేసి కార్మిక చట్టాలని రూపొందించుకుంటే వాటిని నిర్వీర్యం చేసి ఈ రోజు నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. ఈ నాలుగు లేబర్ కోడ్లు కానీ అమలైతే ఈ మాత్రం మనం కూడా సమస్యల పట్ల ఇటు ఆందోళన చేయకుండా యాజమాన్యం ఏదైతే చెప్పిందో ఆ విధంగా ప్రభుత్వం వ్యవహరించడానికి ఈ చట్టాలు ఉపయోగపడే విధంగా ఉండే. కాబట్టి నాలుగు లేబర్ కోడ్ కూడా రద్దు చేయాలని చెప్పి ఈ డిమాండ్ తోటి ఈ రోజు దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. అందులో భాగంగా మనం కూడా ఇక్కడ ఎంఆర్ ఆఫీస్కి రావడం అనేది జరిగింది. మన ఈ దీన్ని ఉద్దేశించి మన కిసాన్ మోర్చా నాయకులు, జిల్లా నాయకులు బాలకోటి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరి సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీలు, అన్ని రకాల కార్మికులందరూ కూడా నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. నిరసనలు చేయలేని కాడ అధికారులకు అర్జీలు కూడా ఇచ్చి తమ యొక్క ప్రభుత్వం మీద వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తున్నారు. ఇది ఈ రోజు ఎందుకు చేయాలనుకున్నామంటే, సాధారణంగా అయితే ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా సార్వత్రిక నిరసన, సమ్మె, గ్రామీణ హర్తాళ్లు జరగాలి. కానీ యుద్ధము, ఈ ఇతర ఘటనలన్నీ వచ్చిన కారణంగా జులై తొమ్మిదో తారీఖుకి సమ్మె మార్చబడింది. కాబట్టి ఈ రోజు అందుకని నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమాల ఉద్దేశం ఏమిటి?
ఎందుకు చేస్తున్నాం? గత ఐదారు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఉధృతం చేయాల్సి వచ్చింది అనేటువంటిది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఇదేదో ఒక టోల్గేట్ కార్మికులను లేకపోతే ఒక విఆర్ఏలను ఒక విఆర్ఓలను ఒక అనేది లేదు. కష్టపడి పనిచేసేటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి వాళ్ళ శ్రమని అప్పనంగా దోచుకుంటుంది. కనీస వేతన చట్టం అమలు చేయలేదు. వాళ్ళు పని చేయగలిగితే పని చేయటం, ఏదన్నా జబ్బున పడ్డా లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయినా లేకపోతే మరొకటి మరొకటి అయినా సరే నాకు సంబంధం లేదు, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను ఇంకొకరిని పెట్టి పని చేయించుకుంటా. ఇటువంటి పద్ధతుల్లో వాళ్ళ యొక్క విధానాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది సరైనది కాదు అని సిఐటియు వ్యతిరేకిస్తుంది, మిగతా అన్ని రకాల సంఘాలు కూడా వ్యతిరేకిస్తా ఉన్నాయి. ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే వీటిల్లో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. కార్మిక చట్టాలు ఉన్నాయి ఇప్పుడు దాకా. కార్మిక చట్టం ఏం చెప్తుందంటే ఎక్కడ అది ప్రభుత్వ రంగమైనా ప్రైవేట్ రంగమైనా కోఆపరేటివ్ సెక్టార్ అయినా ఎక్కడ పనిచేసేటువంటి కార్మికులైనా సరే వాళ్ళు పనిచేసేటువంటి ప్రదేశంలో వాళ్ళకి యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు ఉంది.